Welcome to KTV. కూటమి ప్రభుత్వం తలపెట్టిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభతో అనంతపురం దద్దరిల్లబోతోంది. బాహుబలి స్క్రీన్ని తలదన్నేలా భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి అనంతపురంలో. ఇప్పటికే నగరమంతా పసుపుమయంగా మారిపోయింది. రాయలసీమ గడ్డ కడప వేదికగా మహానాడు ఎంత సక్సెస్ అయిందో దానికి మించి కూటమి సభ గ్రాండ్ సక్సెస్ చేయడానికి గ్రౌండ్ లెవెల్లో సర్వం సిద్ధమవుతోంది. గెట్ రెడీ, ఇక పూనకాలే అంటున్నారు తెలుగు తమ్ముళ్ళు. సీఎం చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు బీజేపీ నేతలు కూడా ఈ సభా వేదిక నుంచి రాష్ట్ర ప్రజలకు ఏం చెప్పబోతున్నారన్నది ఆసక్తికరంగా మారింది. రాష్ట్ర ప్రజలందరూ ఇప్పుడు అనంతపురం సభ వైపే చూస్తున్నారు. మరికొద్ది గంటల్లో 15 నెలల కూటమి ప్రభుత్వం అందించిన ప్రజల కలల ఫలాల విజయోత్సవం జరగబోతోంది. రాష్ట్ర ప్రగతి రథసారథి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో సహా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, కేంద్ర రాష్ట్ర మంత్రులు, ప్రజాప్రతినిధులు, కీలక నాయకులకు ఆతిథ్యం ఇచ్చేందుకు అనంతపురం ఇప్పటికే సర్వాంగ సుందరంగా సిద్ధమైపోయింది. సూపర్ సిక్స్ సూపర్ హిట్ పేరిట బుధవారం జరిగే ఈ వేడుకకు అనంతపురం వీధులన్నీ ముస్తాబయ్యాయి. నగర వ్యాప్తంగా కూటమి పార్టీల జెండాలు కలిసి రెపరెపలాడుతున్నాయి. తమ ప్రియతమ నాయకులను ఘన స్వాగతం పలికేందుకు పార్టీ జెండాలు, ఫ్లెక్సులు, బెలూన్లతో పాటు తోరణాలను కూడా ఏర్పాటు చేశారు కూటమి కార్యకర్తలు. ఇప్పటికే 10 మంది పైగా మంత్రులు, 30 మంది పైగా ఎమ్మెల్యేలు, 5,000 మందికి పైగా నాయకులు, కార్యకర్తలు జిల్లా కేంద్రంలో వాలిపోయారు. పలువురు కేంద్ర రాష్ట్ర మంత్రులు, 3 పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కూడా మంగళవారం అనంతపురంకు చేరుకోబోతున్నారు. బహిరంగ వేదిక, గ్యాలరీలు, హెలిప్యాడ్లు, భద్రతా ఏర్పాట్లు ఎలా ఉన్నాయో ఇప్పుడు ఒక లుక్ వేద్దాం. సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభ కోసం వచ్చిన వారితో అనంతపురం నగరంలో సందడి నెలకొంది. ఉమ్మడి జిల్లాతో పాటు ఇతర ప్రాంతాల ఎమ్మెల్యేలు, కీలక నాయకులు ఇక్కడ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. కొందరు క్షేత్రస్థాయిలో పర్యటించి ప్రజలను ఆహ్వానిస్తూ ఉన్నారు. నియోజకవర్గాల వారీగా నాయకులు కార్యకర్తలతో సమావేశాలు ఏర్పాటు చేసి సభను సక్సెస్ చేయడానికి అన్ని రకాల రూట్ మ్యాప్లను ఏర్పాటు చేస్తున్నారు. ప్రజలు స్వచ్ఛందంగా తరలి వచ్చేలా చైతన్యపరుస్తున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, టీడీపీ, బీజేపీ, జనసేన రాష్ట్ర నాయకుల వెంట వచ్చిన వారితో నగరం ఇప్పుడు కిటకిటలాడుతోంది. అనంతపురం నగరం సమీప ప్రాంతాల్లోని హోటళ్ళు, లాడ్జీలోని గదులన్నీ ఇప్పటికే బుక్ అయిపోయాయి. నగరంలోని కళ్యాణ మండపాలు, ఫంక్షన్ హాళ్ళు సైతం ముందే రిజర్వ్ అయిపోయినటువంటి పరిస్థితి. సుమారు 25 మంది మంత్రులు, ముఖ్య నేతలు మంగళవారం సాయంత్రం అనంతపురం చేరుకుంటున్నట్లు కూటమి కార్యకర్తల ద్వారా సమాచారం అందుతోంది. శ్రీనగర్ కాలనీలోని జిఎంఆర్ ఇంద్రప్రస్థ గ్రాండ్లో సభ ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. సభా వేదిక పూర్తిగా ఇప్పటికే సిద్ధమైంది. అన్ని గ్యాలరీలను కూడా సిద్ధం చేసేశారు. వేదిక వెనుక వైపు CM Chandrababu, deputy CM Pawan Kalyan, యువనేత లోకేష్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ విశ్రాంతి కోసం ప్రత్యేక టెంట్లను కూడా సిద్ధం చేశారు. మంత్రులు, ఎమ్మెల్యేల కోసం మరొక టెంటును కూడా ఆ ఆవరణంలోనే రెడీ చేశారు. మొత్తం వేదిక, గ్యాలరీలు, అనంతపురం నగరంలోని ట్రాఫిక్, సెక్యూరిటీ, పార్కింగ్ తదితర ప్రాంతాలలో భద్రతను సీసీ కెమెరాల ద్వారా పర్యవేక్షించేందుకు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఒక ప్రత్యేకమైనటువంటి టెంటును కూడా ఏర్పాటు చేశారు. సభ వేదిక వైపు వెళ్ళే Srinagar colony, Ramnagar flyover, Saptagiri circle, Subhash road, Ballari Rudrampet bypass ప్రధాన రహదారులు, నగరంలోని సర్కిళ్ళు మూడు పార్టీల జెండాలు, ఫ్లెక్సీలతో నగరానికి కొత్త శోభను సంతరించుకుంది. సీఎం సహా కీలక ప్రజాప్రతినిధులు, మూడు పార్టీల నాయకులు వస్తుండడంతో అనంతలో భారీ భద్రతను కూడా ఏర్పాటు చేశారు. డీజీపీ హరీష్ కుమార్ గుప్తా 2 రోజుల ముందే నగరానికి చేరుకుని భద్రతను పర్యవేక్షిస్తున్నారు. ఐజీ, డిఐజీ సహా 30 మంది పైగా ఐపీఎస్ అధికారులు, సుమారు 6,000 మంది వరకు పోలీస్ సిబ్బంది బందోబస్తులో పాల్గొంటున్నారు. సభా ప్రాంగణం, హెలిప్యాడ్ సహా నగరం మొత్తం పోలీస్ శాఖ నిఘా నీడలోకి వెళ్ళిపోయింది.